ఇప్పుడు మన ఫ్రెండ్ మన ఫ్రెండ్షిప్ ఏందో కానీ మిగిలిన అందరూ నన్ను కొట్టేస్తున్నారు. ఇంతమందిలో మీకు ఒక రాహులే కనబడుతుంది. ఈరోజు ప్రధానంగా పార్టీ రాష్ట్ర కార్యవర్గం, T R S L P, T R S parliamentary party, మిగతా విస్తృతంగా వచ్చినటువంటి నాయకులందరితో కలిపి సమావేశం పెట్టుకున్నాం. ప్రధాన కారణం, the main agenda of the meeting was Palamuru Rangareddy ఎత్తిపోతల పథకంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం కలిసి తెలంగాణకు చేస్తున్నటువంటి ద్రోహం, తెలంగాణకు తలపెట్టినటువంటి దుర్మార్గమైనటువంటి విధానం మీదనే చర్చ జరిగింది. దీని కథ ఏంటంటే చాలామందికి తెలియదు, అవ అవగాహన కూడా ఉండదు, కొత్త తరం వాళ్ళకైతే అసలు తెలియదు. The reason why is సమైక్య ఆంధ్రప్రదేశ్లో అత్యంత దారుణమైనటువంటి వివక్షకు గురైన జిల్లా పాత మహబూబ్ నగర్ జిల్లా. చాలా చాలా దారుణానికి రీజన్ ఏంటంటే వనరులు లేక కాదు, వసతులు లేక కాదు. కృష్ణానది ప్రవేశిస్తుందే మహబూబ్ నగర్ జిల్లాలో. సరే, ఇప్పుడున్న తెలంగాణ, అప్పుడు ఉన్న ఆంధ్రప్రదేశ్ మొత్తం చూస్తే కూడా three hundred and above kilometres కృష్ణానది పారుతుంది కూడా మహబూబ్ నగర్ జిల్లాలోనే. మూడు వందల ఎనిమిది కిలోమీటర్లు పారుతుంది, త్రీ not eight kilometres పారుతుంది. ఇది రెండు రాష్ట్రాలు కలిపి లెక్క చూస్తే కూడా. అయినా కూడా యాభై ఏళ్ళు అప్పటికి అప్పటికి యాభై ఏళ్ళు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, ఆ తదనంతరం సుమారు దగ్గర దగ్గర ఒక ఇరవై ఏళ్ళు పరిపాలించిన తెలుగుదేశం పార్టీ కానీ పాలమూరుకు చాలా దారుణమైనటువంటి తిరిగి కోలుకోలేనటువంటి దెబ్బ కొట్టిన పార్టీలు ఈ రెండు పార్టీల ప్రభుత్వాలు.